Welcome to Hit TV. దేశంలో ఎక్కడ చూసినా కూడా ఈడీ అరెస్టుల పర్వం కొనసాగుతుంది. మొన్న కవిత, నిన్న కేజ్రీవాల్. సో దీనికి సంబంధించి విషయాలు మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. నమస్కారం సార్. సార్ చెప్పండి, అసలు ఈ దేశ పరిస్థితులు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? నిన్న కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు, దీని గురించి మీరు ఏం చెప్తారు?
అరెస్టుల పర్వం అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ వరకు అయిపోయింది కదమ్మా, టోటల్గా అందరూ అయిపోయారు. కేజ్రీవాల్ గారితో కంప్లీట్ అయిపోయింది ఆ లిస్ట్ అంతా. సో దాని వరకు ఇంకా వేరే వాళ్ళని చేసేది లేదు. వేరే స్కామ్లు ఏమైనా ఉంటే వస్తారు పట్టుకోండి.
దీని ఉపయోగం ఎంతవరకు ఉంటుంది?
గవర్నమెంట్స్ వాళ్ళ ఇష్టం బట్టి ఉంటుంది. ఉపయోగం ఏముంటుంది అంటే ఏది ఏది ఉపయోగం ఉంటుంది, ఏది ఉపయోగం ఉంటుంది అనేది మనకు తెలియదు. ఎలక్షన్కి ఉపయోగపడతాయి వాళ్ళకి, ఎంతకంటే ఉంటుంది. ఇప్పుడు బీజేపీకి ఎలక్షన్కి ఉపయోగపడేటట్టు ఉండాలా. ఆమ్ ఆద్మీ పార్టీ పంటి కింద రాయిలాగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే అటు పంజాబ్లో కూడా వచ్చారు, ఢిల్లీలో ఉన్నారు. సో వాళ్ళు మెయిన్ లీడర్స్ 1, 2, 3 లోపల వేస్తారు ఇప్పుడు. సో అప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది రేపు ఎలక్షన్ అవుతానికి. ప్లస్ నిజంగా కూడా ఇవన్నీ సెకండరీ, నిజంగా స్కామ్ అయ్యి ఉంటే మాత్రం they should be Aam Aadmi అవ్వచ్చు, బీఆర్ఎస్ అవ్వచ్చు, ఏ పార్టీ అవ్వచ్చు, ఈవెన్ బీజేపీ అవ్వచ్చు. స్కామ్ చేసిన పార్టీ ఏదైనా కానీ ఆ నాయకులను అరెస్ట్ చేయటంలో తప్పేం లేదు. అది చేశారా చేయలేదా, నిజమా అబద్ధం అంటే 4 ఏళ్ళ నుంచి జరుగుతుంటే వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళన్నా ప్రూవ్ చేయాలి కదా, ఇట్లా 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 జరిగిందని ప్రూవ్ చేసుకుని ఉండాల్సింది. చేసుకుంటే వాళ్ళు అరెస్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చేది కాదు కదా. అంటే ఏదో ఊరికే ఎవడు మన ఎవడేం చేస్తాడు అన్నట్టుగా చేసుకుంటే కరెక్ట్ కాదు. When somebody says ఇదైపోయిందంటే, ఇప్పుడు బీజేపీ మీద కూడా చాలా ఉన్నాయి. అయితే వాళ్ళు రాజ్యాధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎవరు మాట్లాడేదట్లేదు. బట్ వీళ్ళ మీద చేసినప్పుడు వీళ్ళు అపోజిషన్లో ఉన్నారు, ఏ రోజైనా జరగవచ్చు కదా, ప్రూవ్ చేసుకోవాలి కదా. ఊరికే సుప్రీంకోర్టుకి వెళ్తాను, అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తానని చెప్పి కూర్చుంటే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో ఉంటే అదేం సాల్వ్ అవ్వదు. So you have to prove yourself. నేను మంచివాడిని నేను ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఇంతకుముందంటే సిస్టమ్ ప్రూవ్ చేసేది, ఇప్పుడు సిస్టమ్ ప్రూవ్ చేస్తానికి వనరులు లేవు. సో ఆటోమేటిక్గా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. వాళ్ళు నన్ను నేను దొంగతనం చేశాను అంటే నేను దొంగను కాదని చెప్పుకుని నేను చెప్పుకోవాలి, దాన్ని ప్రూవ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే సార్, మొన్న కవిత, నిన్న అరవింద్ కేజ్రీవాల్, అలాగే ఇంకెవరైనా ఉన్నారా ఇందులో ఇన్వాల్వ్ అయిన వారు, అరెస్ట్ కావాల్సిన వారు?
ఇందులో ఉన్న వాళ్ళంతా అయిపోయారు కదమ్మా. ఈ ఈ ఈ స్కామ్ వరకు అంతా అయిపోయారు, దీంట్లో ఎవరు లేరు ఇంకా.
ఈడీ అంతకుముందు కూడా విచారణ కోసం చాలాసార్లు కాంటాక్ట్ అయ్యారు వీళ్ళని, కాకపోతే వీళ్ళు అటెండ్ అవ్వలేదు దానికి. దీనివల్లనే వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారంటారా?
అట్లేం లేదు, అట్లయితే అరెస్టు చేయొచ్చు, చేసి తీసుకెళ్ళాలి. కానీ విచారణ చేశారు కదా వీళ్ళని, విచారణ చేసినాక అరెస్ట్ చేశారు.
సో ఇప్పుడు నీకు కోర్టుకి మనం కోర్టు ధిక్కరణ కింద అరెస్ట్ చేసి లోపల తీసుకెళ్ళి అప్పుడు పని చేసుకోవాలి. కోర్టు ధిక్కరణ కోసం జైలు శిక్ష వేయాలి. ఇది కోర్టు ధిక్కరణ కోసం కాదు, అసలు డైరెక్ట్గా ఈడీ అరెస్ట్ చేసింది. ఈడీ చేస్తానికి హక్కు ఉందని సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా, సుప్రీంకోర్టు హైకోర్టు ఏదో చెప్పింది మొన్న. సో ఇది అటెండ్ కానందుకు కాదు, ఇది ఒరిజినల్ కేసులోనే అరెస్ట్ చేశారు.
అలాగే సార్, ఇప్పుడు కవిత అంటే ఇప్పుడు పవర్లో లేరు, అది పక్కన పెడితే అరవింద్ కేజ్రీవాల్ పవర్లో ఉన్నారు. ఒక లీడర్ అయ్యుండి ఆయన్ని అరెస్ట్ చేయడం కరెక్టా పవర్లో ఉన్నప్పుడు?
అంటే పవర్లో ఉంటే దొంగతనం చేయొచ్చా?
ఓకే,
చేయకూడదు కదా. అది చేశారా చేయలేదనేది ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది,
అది కూడా కరెక్ట్ ఎలక్షన్స్కి ముందు.
తప్పదు అది. ఇప్పుడు తప్పు పని చేసినప్పుడు ఎలక్షన్ ముందా ఎలక్షన్ తర్వాత, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఇదే డిస్కషన్ వచ్చింది. నిజంగా తప్పు చేసి ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు, ఎవరిని అరెస్ట్ చేయకూడదని కాదు. తప్పు చేశారా చేయలేదనేది ఇప్పుడు నా మీద అభియోగం ఉంటే నేను ప్రూవ్ చేసుకోవాలి కదా, ఆ ప్రయత్నం ఎందుకు చేయట్లేదు ఎవరు? చేయకుండా మనం రకరకాలుగా కేసులు పెడుతున్నాం. అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని కేసు పెడుతున్నారు వీళ్ళిద్దరూ. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా క్వాష్ అని చెప్పి వచ్చారు తప్ప అది జరగలేదు అని చెప్పడానికి ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. సో వీళ్ళు అట్లాగే జరిగిందా జరగలేదా, జరిగితే ఎవరెవరు ఇన్వాల్వ్, నిజాయితీగా ఉండాలి కదా. కవిత గారైనా నిజాయితీగా ఉండాలి, వీళ్ళు కేజ్రీవాల్ గారైనా నిజాయితీగా ఉండాలి. ఏం జరిగింది? ఏదో జరిగింది మొత్తానికి. ఎందుకంటే ఒక పాలసీ ఉండింది వాళ్ళకి, ఆ గవర్నమెంట్ పాలసీ ఉన్నదాన్ని పాలసీ చేంజ్ చేశారు. ఇప్పుడు చేంజ్ చేసినప్పుడు మళ్ళీ బ్యాక్కి వెళ్ళారు. ఏం జరిగింది, ఎందుకు జరిగింది, జరిగితే ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు అనేది వాళ్ళు చెప్పి ఉండాల్సింది ఈజీగా, ఓపెన్గా.
సార్, ఇది లిక్కర్ స్కామ్లో కవిత గారు ఇరుక్కున్నారు, ఉచ్చు బాగా బీసుకుపోయింది, అసలు బెయిల్ రాదు అని మాటలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం సార్?
అదేం లేదు, ఉచ్చు బిగుసుకోవాలంటే బిగుసుకుంటుంది, విడిచిపెట్టాలంటే విడిచిపెట్టుంటుంది, గవర్నమెంట్ చేతిలో ఉంటుంది అది. ఇది ఈసీ కేసు, పెద్ద సీరియస్ కేసు అంటే ప్రూవ్ అయితే సీరియస్ కేసు, ఎప్పుడు వదిలేయచ్చు వాళ్ళని, బెయిల్ ఇచ్చి వదిలేసేయచ్చు వాళ్ళని, వదిలేసి అప్పుడు కేసులకు రండి అని చెప్తే ఇద్దరు వచ్చేయచ్చు. బట్ వాళ్ళు చేస్తారా చేయరనేది depends on the central government.
Sir, అసలు లిక్కర్ స్కామ్ అంటే ఏంటి?
అదే ఇందాక చెప్పాను కదా, లిక్కర్ స్కామ్ అంటే ఏముంటుంది దాంట్లో, గవర్నమెంట్ సప్లై చేసేది, ఇంతకుముందు గవర్నమెంట్ ఉండేది, ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు ఎంత రేటుకైనా అమ్మొచ్చు అని పెట్టుకున్నారు వాళ్ళు. సో ప్రైవేట్ వాళ్ళు ఎంత రేటుకైనా అమ్మితే వాళ్ళ కంటెన్షన్ ఏంటంటే గవర్నమెంట్కి అంతకుముందు 3,000 కోట్లు 4,000 కోట్లు వచ్చింది, ఇప్పుడు 10,000 కోట్లు వస్తుంది అని ఏదో సంథింగ్ చెప్పారు, సమ్ ఫిగర్స్ చెప్పారు, X figures. So earlier business కంటే ఇప్పుడు బిజినెస్ వల్ల మాకు లాభం వస్తుంది అంటున్నారు. వీళ్ళది ఏంటంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, ప్రైవేట్ వాళ్ళు చాలా ఎక్కువ అబ్నార్మల్ రేట్లకు అమ్ముతున్నారు, రేట్ల మీద కంట్రోల్ లేదు అనేది వీళ్ళకంటే. సో దానికి వీళ్ళకి ఇచ్చేదానికంటే వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు మనకి ప్రతిదీ ప్రైవేటైజ్ చేయాలి, గవర్నమెంట్లో చేస్తే నష్టం వస్తుంది అని చెప్తుంది ఇదే బీజేపీ గవర్నమెంట్. మరి ఇది ప్రైవేటైజ్ చేస్తే స్కామ్ అంటున్నారు మళ్ళీ. వాళ్ళు చేస్తే స్కామ్ కాదు, వీళ్ళు చేస్తే స్కామ్ లాగా ఉంది. సో ఏది నిజం ఏది అబద్ధం అనేది ఇద్దరూ కరెక్ట్గా చెప్తే కానీ మనకు అర్థం కాదు. మనం ఊరికే పేపర్లు చూసో లేకపోతే సోషల్ మీడియా చూసో యూట్యూబ్లు చూసో మనం చెప్పలేము. అట్లీస్ట్ మన ఫైల్స్ అన్న మొత్తం చదవాలి. మనకు అంత టైము లేదు, విజ్ఞానం లేదు.
అలాగే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి డైరెక్ట్గా ఇలాంటి స్కామ్లలో ఇన్వాల్వ్ అవుతారా?
స్కామ్ జరిగినప్పుడు ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయ్యాడా లేదా సంబంధం లేదమ్మా. ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి సపోజ్ టు నో that. ఆటోమేటిక్గా ఆయన డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లోపలికి వెళ్ళినా, లాలూ ప్రసాద్ యాదవ్ వెళ్ళినా, చాలామంది వెళ్ళారు ముఖ్యమంత్రులు, జయలలిత గారు వెళ్ళినా చాలామంది వెళ్ళారు కదా.
మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు సార్?
ఎవరికి చేయను, ఏమని సపోర్ట్ చేస్తాను. సపోర్ట్ అంటూ ఏం లేదు, మనకి ఇష్టమైన వాళ్ళకి ఓటేసుకోవాలి, అప్పుడున్న క్యాండిడేట్లను బట్టి దీన్ని బట్టి ఉంటుంది.
సార్, మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఇప్పుడు ఈడీ అనేది బాగా వినిపిస్తుంది, అరెస్ట్ల పర్వం కొనసాగుతుంది. దీని గురించి తెలియని విషయాలను మాకు తెలియజేసినందుకు, మీ వాల్యుబుల్ టైంని మాకు స్పెండ్ చేసినందుకు thank you sir.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.